ఇటీవల అనారోగ్యంతో హైదరాబాదులో చికిత్స పొందిన అనంతరం కావలి పట్టణంలోని తన నివాసంలో విశ్రాంతి తీసుకుంటున్న ప్రముఖ వైద్యులు డాక్టర్ ప్రభాకర్ నాయుడును కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి వారి నివాసానికి వెళ్లి పరామర్శించారు. డాక్టర్ ప్రభాకర్ నాయుడు ఆరోగ్య పరిస్థితిని తెలుసుకున్న ఎమ్మెల్యే కావ్య ఆయన త్వరగా పూర్తిగా కోలుకొని మళ్లీ ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందించాలని ఆకాంక్షించారు. ప్రజల ఆరోగ్య పరిరక్షణలో డాక్టర్ ప్రభాకర్ నాయుడు సేవలు అమూల్యమైనవని ఎమ్మెల్యే ఈ సందర్భంగా ప్రశంసించారు. మీ సేవలు కావలి ప్రజలకు ఎంతో అవసరం. త్వరగా కోలుకొని మళ్లీ పాత ఉత్సాహంతో ప్రజలకు సేవ చేయాలని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ప్రభాకర్ నాయుడుకు ధైర్యం చెప్పారు.
ఏమండి, బాగున్నారా?
నీట్గా ఉండాలా?
నీట్గా ఉండాలి. రిటైర్డ్ అయిపోయిన వాడు కూడా పవర్ చూపిస్తే అట్లా.
ఎలా ఉంది హెల్త్?
ఇప్పుడు వచ్చినప్పటికి కూడా కొంచెం బెటర్. ఆ సార్ కొంచెం వాకర్తోనే ఇంకా నడుస్తుంది.
లాస్ట్ ఎయిడ్ చేశారా?
అది చేయలేకపోయారు సార్, పెద్ద ప్రాస్టేట్ అని డైరెక్ట్ ఆపరేషన్ చేస్తే మీరు తట్టుకోరు అని చెప్పారు. ఎందుకు అంత రిస్క్ అని డైరెక్ట్గా బ్లాడర్ కనెక్షన్ ఇచ్చారు. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చిన తర్వాత 1 మంత్ తర్వాత మళ్ళీ నేనే.
మీరు అంత రికవర్ అయ్యారు హెల్త్?
నేను
ఇప్పుడు 88?
80. నేను ఈరోజు ఈ స్థానంలో ఉండి ప్రజలకు సేవ చేయగలిగానంటే మీ చలవ. మీరు మర్చిపోవచ్చు, నేను మీకు వైద్య సంబంధాలు చాలా ఉన్నాయి.
మీ సర్వీస్ చాలా గొప్ప.
కాదు, నాకు దివాకర్ గారు ఏమేమి ఆ కాలేజీని ఇచ్చినప్పుడు నువ్వు ఒక హాస్పిటల్.
వీళ్ళకి ఇప్పుడు సిటీ స్కాను, ఎంఆర్ఐలు, అల్ట్రాసౌండ్లు, బ్లడ్ టెస్ట్లు ఇవన్నీ మా మిగతా డాక్టర్లకు కావాలా?
అవును.
ఆయనకి అది భలే.
అవును.
నాడి పట్టే నీకు పలానా ఉంది, ఇక్కడ పనికిరావు, నువ్వు పో మెడ్రాస్ పోలే.
వీళ్ళ నాన్న మనకంటే
మీరిద్దరు అంటే మీ టైంలో ఆయన కౌన్సిలరా?
లేదు, అమ్మ కౌన్సిలర్.
వాళ్ళ అమ్మ ధనలక్ష్మి గారు.
ఫస్ట్ మహిళా కౌన్సిలర్.
అదే ఇద్దరు పోటీ పడతారు.
ఆయన చేసింది చెప్తున్నాను నీకు. అది నేను ఏదో నేను ఎంటర్ అయితే దాంట్లో పాములు తేళ్ళు మొత్తం అంతా ఒక 1 మంత్ లోపలనే ఎన్ని లారీలు అక్కడ కంకర తోలారు, ఎంత సిమెంట్ ఖర్చు పెట్టాడో తెలియదు, లక్షలైంది.
ఏం సుబ్బారావు?
Sir sir.
ఏమన్నారు పిల్లలు? ఓకే.
ఒక ఆయన పెట్టుకోండి సార్. ఒక ఆయన కెనడా.
కెనడా, ఓకే. హ్యాపీగా పెన్షన్ తీసుకుంటూ హ్యాపీగా రిలాక్స్.
అట్లా సార్, మీ మండలంలో 10 ఏళ్ళు నేను చల్లగా ఉన్నా.
అవును, రూరల్ గేమ్ ఇచ్చిన తర్వాత కూడా రూరల్లో హ్యాపీగా అల్లుడు ఏదో ఉంది.
వాళ్ళ ఇంట్లో ఇచ్చినాడు, అమ్మాయిని ఇచ్చాడు, నర్సరీకి ఇచ్చినట్టు. అది చేస్తే చాలు.
చెయ్యమంటే చేస్తాను.
అయితే ఏంటంటే
అంతా దాన్ని అంతా వినడం అంతా చేస్తాను. మనకు కావాలి, మనకు కావాలి. పుట్టిన ఊరంతా చెప్పుకుంటే మీకేం అవసరం? మంచి మాటలు రాయండి. నాలుగు హాస్పిటల్లో నలుగురు పేషెంట్లు పెరుగుతారు, పేదవాళ్ళకి దగ్గర అవుద్ది వైద్యం అంటే. వీళ్ళు ఎంత చేయకు. ఏయ్, అది కనుక్కోండి.
సార్.
సుధీర్, సుధీర్, సుధీర్.